నంబర్ వన్ నంబర్ వన్ అంటారు అసలైన నంబర్ వన్ గురుకాసి యూనివర్సిటీ నమస్తే వెల్కమ్ టు హెల్దీ కాన్వర్జేషన్స్ విత్ ఐ డ్రీమ్ నేను మీ ఛాన్సీ సో ప్రస్తుతం అంతా ఉన్నారు వంటింటి చిట్కాలకు కేర మధుసూదన్ శర్మ గారు సో చాలామందికి ఏజ్ అవుతున్నా కూడా యంగ్గా కనిపించాలి అని అనుకుంటూ ఉంటారు అండ్ చిన్న వయసులో చాలామంది చాలా పెద్ద వయసు ఉన్న వాళ్ళలా కూడా కనిపిస్తారు లైక్ ఎప్పుడైనా అమ్మాయిలు శారీ కట్టుకున్నప్పుడు పెద్దగా అనిపించడం వేరు బట్ విడిగా కూడా ఒక థర్టీన్ ఫోర్టీన్ ఇయర్స్ లేదా సిక్స్టీన్ ఇయర్స్ ఉన్న వాళ్ళు కూడా ట్వంటీ ఫైవ్ ప్లస్ అలా ఉన్నట్టుగా పెద్దగా కనిపిస్తూ ఉంటారు కదా సో మనం అసలు యంగా కనిపించాలి అంటే ఫుడ్ హ్యాబిట్స్ ఎలా మార్చుకోవాలి ఏం చేయాల్సి ఉంటుంది ఈ విషయం గురించి మాట్లాడదాం నమస్తే నమస్తే అండి ఎలా సో ఎప్పుడు అందరిలో ఉండే కోరిక ఏంటంటే ఉన్న ఏజ్ కన్నా తక్కువగా కనిపించాలి అని చెప్పి సో అలా తక్కువ ఏజ్ తో కనిపించాలి అన్నప్పుడు మరి వాళ్ళు ఏం చేయాల్సి ఉంటుంది ఓకే ఈ మధ్య కాలంలో చాలా పాపులర్ వచ్చిందమ్మా ఓక్రా వాటర్ ఓక్రా వాటర్ అంటే చాలా మంది ఓక్రా వాటర్ అంటే చాలా ఆశ్చర్యం చూస్తారు కానీ ఇట్ ఈస్ నథింగ్ బట్ బెండకాయ నీళ్ళమ్మా

సో ఓక్రాను నానించి తీసినటువంటి నీళ్ళు ఏవైతే ఉన్నాయో దాన్ని ఓక్రా వాటర్ అంటారు సో దాన్ని బెండి అని చెప్పేసి కూడా చెప్తుంటారు మా బెండకాయలని సో సర్వసాధారణంగా బెండకాయలు ఈ వాటర్ కానీ బెండకాయలు కానీ జిగురుగా ఉంటుందని చెప్పేసి చాలామంది కొంతమంది చాలామంది కానీ కొంతమంది కానీ ఇష్టపడరు తినరు బట్ ఓక్రా వాటర్ అయితే చాలా కన్వీనియంట్గా ఉంటుంది అందులో రిజల్ట్ కూడా ఫాస్ట్గా వస్తుంది మనం సో మీరు అన్నట్లు ఈ రోజుల్లో మరి సౌందర్యానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు కాబట్టి చర్మం పడకుండా ఉండడానికి చర్మానికి సంబంధించినటువంటి ఇబ్బందులు రాకుండా ఉండడానికి ఉండ చర్మానికి సంబంధించినటువంటి ఇబ్బందులు రాకుండా ఉండేందుకు ముఖం సౌందర్యవంతంగా కనిపించడానికి ఈ విధంగా వివిధ రకాలైనటువంటి ఆరోగ్యకరమైన పరిస్థితుల కోసం అని చెప్పేసి మరి చిన్న వయసు వాళ్ళు పెద్ద వయసు వాళ్ళు అందరూ కూడా మరి కాల ప్రభావం చేత అందరూ వాటి మీద ఆసక్తి చూపిస్తున్నారు అమ్మా మరి అటువంటి వాటి కొరకు ఈ యొక్క ఓక్రా వాటర్ బాగా పనిచేస్తుంది సో బెండకాయ నీళ్ళు సో ఈ యొక్క ఈ ఓక్రా వాటర్ యొక్క ప్రత్యేకత ఏంటంట ఇందులో అనేక రకాల పోషకాంశాలు ఉన్నాయమ్మా అంటే ఈ ఓక్రా వాటర్లో విటమిన్ ఏ ఉంది తర్వాత విటమిన్ సి ఉంది విటమిన్ కే ఉంది కాల్షియం ఉంది మెగ్నీషియం ఉంది అదేవిధంగా సాల్యుబుల్ ఫైబర్ అంటే కరిగేటువంటి పీచు పదార్థం సో సాలిబుల్ ఫైబర్ ఉంది తర్వాత ఈ మెగ్నీషియం ఉంది మ్యూసిరేజ్ అనేటువంటి పదార్థం ఉంది లెటిన్ అనేటువంటి పదార్థం ఉంది జియోజాన్థిన్ అనేటువంటి కంటికి మేలు చేసేటువంటి పదార్థం ఉంది పాలిఫినాల్స్ ఉన్నాయి పొటాషియం ఉంది ఒకటంటే మా అనేక రకాలైనటువంటి పోషకాంశాలన్నీ కూడా నిక్షిప్తీకరించి ప్రకృతి ప్రసాదించినటువంటి అద్భుతమైనటువంటి ఔషధం ఏదంటే ఓక్రా సో ఈ దీనివల్ల ఏంటంటే మా ఇందులో విటమిన్ ఏ విటమిన్ సి ప్రధానంగా ఉంటాయి కాబట్టి ఈ రెండు పదార్థాలు ఉన్నటువంటి రెండు ఈ యొక్క సూక్ష్మ పోషకాలు ఈ యొక్క నీటిని తీసుకోవడం వల్ల ఏం జరుగుతుందంటే శరీరం కాంతివంతంగా తయారైపోతుంది బాడీ రెసిస్టెన్స్ పవర్ బాగా పెరిగిపోతుంది చిన్న చిన్న వ్యాధులు దరిచేరకుండా ఉంటాయి అదేవిధంగా ముఖ్యంగా ఇందులో సి విటమిన్ ఉండడం చేత ఏం జరుగుతుందంటమ్మా చర్మంలో కొలాజిన్ అనేటువంటి మెష్ ఉంటుందమ్మా ఈ కొలాజిన్ అనేటువంటి మెష్ సడిలిపోయినప్పుడే మరి చర్మం మీద మడతలు రావడము తర్వాత ఈ స్ట్రెచ్ మార్క్స్ రావడము అదేవిధంగా చర్మానికి సంబంధించినటువంటి ఇతర ఇబ్బందులు రావడము మా చర్మ సౌందర్యం కోల్పోవడం ఇలాంటివన్నీ జరుగుతుంటాయి అన్నమాట కొలాజిన్ ఉత్పత్తి బాగా జరిగి కొలాజిన్ దృఢవంతంగా బలంగా పటిష్టంగా తయారైనప్పుడు మరి చర్మం కూడా బాగా అందంగా ధ్వనీకృతంగా కాంతివంతంగా ఉంటుందమ్మా సో సెలబ్రిటీస్తో పాటు మిగతా వాళ్ళందరూ కూడా వాడుకునేదానికి కారణం ఇదమ్మా దీనితో ఏంటంటే ఈ యొక్క ఈ ఓక్రా వాటర్లో యాంటీ ఆక్సిడెంట్స్ అనేకంగా ఉంటాయి అదేవిధంగా విటమిన్ కే కాల్షియం ఇవన్నీ ఉండడం చేత ఎముకలు దృఢంగా ఉండేదానికి అవకాశం ఏర్పడుతుందమ్మా అంటే ఈ రోజుల్లో మరి చిన్న వయసు వాళ్ళకే ఎముకలు బలహీనంగా ఉండడము ఎముకలకు సంబంధించిన నొప్పులు రావడము పోట్లు రావడము ఎముకలు పెలిచిబారినట్టు ఉండడము ఎముకలకు సంబంధించినటువంటి ఇతర సమస్యలు రావడము ఆ యొక్క ప్రభావం చేత నొప్పులు రావడము ఇవన్నీ కూడా జరుగుతున్నాయి సో మరి కాల్షియం ఉంది విటమిన్ కే ఉంది కాబట్టి ఎముకలు దృఢంగా బలంగా పటిష్టంగా ఉండేందుకు ఎముకకు సంబంధించినటువంటి బోన్స్కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా అనేది కూడా ఈ ఓక్రా వాటర్ చాలా ఉపయోగపడుతున్నా సో సూక్ష్మ లో మోక్షం చాలా చీప్ అమ్మా బెండకాయలు పెద్ద కాస్ట్ ఉండవు సో మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయి నేను చెప్పినటువంటి ఎగ్జాక్ట్లీ అదే ఇందులో ఉన్నటువంటి ఈ యొక్క మెగ్నీషియం ఉందమ్మా ఈ మెగ్నీషియం ఏం చేస్తుంటే బాడీలో ఇన్సులిన్ ప్రొడక్షన్ బాగా పెంచుతుంది అదేవిధంగా ఉత్పత్తి అయినటువంటి ఇన్సులిన్ కూడా చక్కగా పనిచేసేందుకు కూడా మెడి మెగ్నీషియం పనిచే ఉపయోగపడుతుంది ఈ రోజుల్లో మనం తీసుకునేటువంటి ఆహార పదార్థాల ప్రభావం చేత మానసిక ఒత్తిడి ప్రభావం చేత మన ఇన్సులిన్ ఉత్పత్తి తగ్గి తగ్గిపోవడం కానీ ఉత్పత్తి అయినటువంటి ఇన్సులిన్ సరిగా పనిచేయకపోవడం కానీ జరగడం చేతనే షుగర్ వ్యాధిగ్రస్తులు పెరిగిపోవడం షుగర్ రావడం ఇవన్నీ జరుగుతున్నాయి అమ్మా షుగర్ కంట్రోల్లో కాకపోవడం సో మెగ్నీషియం ఉండడం చేత ఆ షుగర్ వ్యాధి రాకుండా ఉండేందుకు అవకాశం ఏర్పడుతుంది వచ్చినటువంటి షుగర్ కూడా కంట్రోల్ ఉండేదానికి అవకాశం ఏర్పడుతుంది అంతేకాకుండా మజిల్ రిలాక్సెంట్గా పనిచేస్తుంది సో ఈ రోజుల్లో ఏమంటే మరి కూర్చొని చేసేటువంటి పనులు ఎక్కువైపోయినాయి కాబట్టి ఈవెన్ అట్లా చేసినప్పటికీ మరి కష్టం చేసేటువంటి పనితో పాటు కూర్చొని చేసేటువంటి పనుల వల్ల కూడా కండాలన్నీ పట్టేస్తున్నాయి సో మజిల్స్ రిలాక్స్ అయ్యేదానికి కూడా ఈ మెగ్నీషియం ఉపయోగపడుతుంది అదే విధంగా చక్కటి నిద్ర కలిగేసేందుకు కూడా ఈ మెగ్నీషియం ఉపయోగపడుతుంది ఇలా మల్టిపుల్ బెనిఫిట్స్ ఇందులో ఉన్నాయమ్మా అట్లా ఇందులో పొటాషియం ఉందమ్మా పొటాషియం ఏం చేస్తుందంటే గుండెకు చాలా చాలా మంచిది హార్ట్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండేందుకు పొటాషియం ఉపయోగపడుతుంది అంతేకాకుండా ఈ బీపీ రక్తపోటు ఏదైతే ఉందో రక్తపోటు ఉన్నటువంటి వాళ్ళు కూడా రక్తపోటు పెరగకుండా ఉండేందుకు రక్తపోటు రాకుండా అంటే హైబీపీ రాకుండా ఉండేందుకు కూడా ఇందులో ఉన్నటువంటి పొటా పొటాషియం పనిచేస్తుంది అంటే రక్తనాళాలను వీ వ్యాకోచింపజేస్తుంది అనమాట డైరటేషన్ ఆఫ్ ద వెజిల్స్ బ్లడ్ వెజిల్స్ బ్లడ్ వెజిల్ డైలెట్ చేయడం చేత ఈ పొటాషియం ప్రభావం చేత మరి గుండె జబ్బులకు మంచిది గుండెకు మంచిది అదేవిధంగా బీపీ అనేది పెరగకుండా హై బీపీ ముఖ్యంగా పెరగకుండా ఉండేందుకు కూడా ఉపయోగపడుతుంది తోడు సాలిబుల్ ఫైబర్ ఉందమ్మా అంటే కరిగేటువంటి పీచు ఈ సాలిబుల్ ఫైబర్ ఉండడం చేత ఏం జరుగుతుందంటమా జీర్ణ వ్యవస్థ మెరుగుపడుతుంది ఆహారం బాగా జీర్ణం అవుతుంటుంది గ్యాస్ట్రిక్ ట్రబుల్ రావు అదేవిధంగా మలబద్ధక సమస్య ఉండదు ప్రేవుల్లో మంచి బ్యాక్టీరియా ఉత్పత్తి అవుతుంది ఈ గుడ్ బ్యాక్టీరియా పెరగడం వల్ల మనస్సు ప్రశాంతంగా ఉంటుంది అదేవిధంగా శారీరకపరమైనటువంటి ఇబ్బందులు రాకుండా ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది వెయిట్ రాకుండా ఉండేందుకు తర్వాత ఈ కొలెస్ట్రాల్ సమస్యలు రాకుండా ఉండేందుకు ఈ విధంగా మల్టిపుల్ బెనిఫిట్స్ హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ రాకుండా ఉండేందుకు అదేవిధంగా ఇలా అనేక రకాలుగా ఈ యొక్క సాల్బుల్ ఫైబర్ ఉపయోగపడుతుంది అమ్మా రెండో ఇంకొకటి ఏంటంటే మీసిరేజ్ అనేది ప్రధానంగా ఉంటుంది బంక బంక ఉంటుంది కదమ్మా ఆ మీసిలేజ్ అనేటువంటి ప్రధానమైన ఒక కెమికల్ ఏదైతే రసాయన పదార్థం ఇందులో ఉందో ఈ యొక్క రసాయన పదార్థం ప్రభావించేది ఏం జరుగుతుందంట మనం ఆ యొక్క నీళ్ళను తాగిన తర్వాత ఓక్రా వాటర్ తాగిన తర్వాత ఈ మీసిలేజు ప్రేవులలో ఆ యొక్క కోటింగ్ లాగా అంటే మంచి మీకు మీసలేదు అన్నమాట కోటింగ్ లాగా ఏర్పడడం చేత దీనివల్ల మల్టిపుల్ బెనిఫిట్స్ జరుగుతాయి అమ్మా ఇప్పుడు డాల్డాతో చేసిన పదార్థాలు నూనె తప్పు చేసినటువంటి పదార్థాలు నెయ్యితో చేసినటువంటి పదార్థాలు ఇతర అనేక రకాలైన కొవ్వు పదార్థాలు ఆయిల్ ఫుడ్స్ విపరీతంగా తీసుకున్నప్పుడు ఆ పదార్థాలంతా మరి పేగుల ద్వారా అయ్యి క్రమంగా శరీరంలోకి వెళ్ళిన తర్వాత ఫ్యాట్ కింద కొలెస్ట్రాల్ కింద వెయిట్ కింద మారిపోతుంది సో ఆ విధంగా తీసుకున్నటువంటి పదార్థాలు ఉన్నటువంటి ఫ్యాట్ని కొవ్వును ప్రేవును పీల్చుకోకుండా ఈ మీరు ఎక్కువ శాతం కొవ్వు పదార్థాలు తీసుకున్నప్పటికీ ఆ కొవ్వు పదార్థాలు మన బాడీకి పోకుండా మాక్సిమం ఇది అడ్డుకుంటుంది అనమాట సో బయటకు విసిరిచిబడుతుంది సో ఒంట్లోకి వెళ్లేకపోతే దొడ్డకి బయటకు పంపించేస్తుంది సో ఇది చాలా చాలా మంచిది ఈ రోజుల్లో ఈ ఫాస్ట్ ఫుడ్ కల్చర్ వల్ల ఆయిల్ ఫుడ్స్ ఎక్కువ తీసుకుంటున్నారు సో ఆయిల్ ఫుడ్స్ తీసుకోవడం వల్లనే అనేక రకాల సమస్యలు వస్తున్నాయి బీపీలు షుగర్లు కొలెస్ట్రాల్ ప్రాబ్లమ్స్ వెయిట్ ప్రాబ్లమ్స్ బాడీ పెయిన్స్ జాయింట్ పెయిన్స్ రకరకాల హార్మోనల్ ఇంబాలెన్సెస్ సో ఈ ఫ్యాటు ఎక్కువ శాతం త్వరగా అబ్జర్వ్ కాకుండా ఇదే మీసి రేజ్ ఉపయోగపడుతున్నాము అంతేకాకుండా తీసుకున్నటువంటి ఆహార పదార్థాలు ఉన్నటువంటి పిండి పదార్థాలు ఏవైతే ఉన్నాయో ఆ పిండి పదార్థాలు చక్కెరగా ప్రేవుల్లో మారినప్పటికీ ఆ యొక్క చక్కెర త్వరగా రక్తంలో కలవకుండా నిదానంగా రక్తంలో కలిసేటట్టు కూడా మీసి రోజు ఉపయోగపడుతున్నాము త్వరగా పేవుల ద్వారా పీల్చుకోకుండా ఇది అడుగు అడ్డుకుంటుంది అన్నమాట సో దీనివల్ల కూడా షుగర్ పెరగకుండా ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది అట్లే దీంట్లో జియోజాంతిను లిటివలిన్ ఇలాంటి అనేక రకాల లెక్టిన్ జియోగ్జాంతిను ఇలాంటి పదార్థాలు ఉన్నాయమ్మా ఇవి కంటికి రక్ష చాలా మంచిదమ్మా సో ఈ రోజుల్లో ఏమంటే చిన్న వయసులోనే అనేక రకాల కంటి జబ్బులు వస్తున్నాయి సో ఈ విటమిన్ ఏతో పాటు జియోగ్జాంతిన్ ఇలాంటివి ఉన్నాయి కాబట్టి ఈ యొక్క పదార్థాల ప్రభావం చేత కంటికి రక్షణ ఉండడమే కాకుండా చిన్న వయసులో క్యాటరాక్ట్ రాకుండా ఉండేందుకు శుక్లాలు అంటారు కదమ్మా ఆ శుక్లాలు రాకుండా ఉండేందుకు కంటికి సంబంధించినటువంటి ఇతర వివిధ వ్యాధులు రాకుండా ఉండేందుకు కూడా ఈ ఇందులో ఉన్నటువంటి ఈ విటమిన్ ఏ జి జియోగ్జాక్ట్ ఇలాంటివి ఉపయోగపడతాయి సరే ఇవన్నీ మంచిగా ఉన్నాయి మరి దీన్ని ఎట్లా వాడుకోవాలి సార్ అని చెప్పేసి మీకు డౌట్ వచ్చిండు పొద్దున్నే అంటే నార్మల్గా మెయిన్ చూసేది ఏంటంటే నార్మల్గా పొరగడుపుతో తాగుతూ ఉంటారు కదా అదైనా ఏమైనా మాడిఫికే లేదమ్మా ఎగ్జాక్ట్లే ఎగ్జాక్ట్లమ్మా నేను ఎట్లా వాడుకోవాల్సింది కూడా చెప్తాను చూడండి ఎందుకంటే ఇవన్నీ విన్న తర్వాత చాలా మందికి ఆసక్తి కలుగుతుంది సో సూక్ష్మ మోక్షం వాడుకుంటే ఎక్కువ రిజల్ట్స్ ఉంటాయని చెప్పి ఎగ్జాక్ట్లీ సూక్ష్మ మోక్షం అని చెప్పేసి సరే వాడదాం ప్రయత్నం చేద్దామని చెప్పేసి చాలా సింపుల్ అమ్మా బెండకాయలు తెచ్చుకొని కడిగేసి తుడిచేసి శుభ్రం చేసేసి చిన్న చిన్న ముక్కలు చేసేసి ఒక గ్లాస్ వాటర్లో రాత్రి అంతా వేసేయాలమ్మా పొద్దున పూట ఫిల్టర్ చేసేసి అందులో ఉప్పు కాస్త మిరియాల పొడి కొద్దిగా టేస్ట్ కోసం ఉప్పు మిరియాల పొడి కొద్దిగా కలిపి తీసుకోవచ్చు లేదా తేనె నిమ్మరసం కలిపి తీసుకోవచ్చు ఎలా వీలైతే అలా తీసుకోవచ్చు నాలుగైదు బెండకాయలు నాలుగైదు బెండకాయలు మీడియం సైజు నాలుగైదు బెండకాయలు వాటర్ వేసేసి ఉదయం దాకా చేసేసి ఉదయం పూట ఫిల్టర్ చేసేసి ఆ ఫిల్టర్ నీళ్లు తాగాలి వాటర్ మాత్రమే సో ఒకవేళ అలాగే తాగితే విపరీతమైన జిగురుంటుందమ్మా సో చేతికి అంటుంది తీసుకోవడానికి ఇబ్బంది పడతారు కాబట్టి ఫిల్టర్ చేసేస్తే ఆ మాక్సిమం జిగురు శాతం తగ్గిపోయేసి మన బాడీకి ఎంత జిగురు అవసరం అంత జిగురే మనకు ఆ ఫిల్టర్ చేసినటువంటి వాటర్ ఉంటుంది సో ఆ వాటర్ తాగడం వల్ల మరి టేస్టీగా ఉంటుంది ఈజీగా తీసుకోవచ్చు రిజల్ట్స్ బాగుంటాయి ఫాస్ట్ రిజల్ట్స్ కూడా ఉంటాయి మిరియాల పొడి లేదా ఉప్పు వేసుకోవచ్చు లేదా నిమ్మకాయ చీప్ అండ్ బెస్ట్ మరి సామాన్య మానవుల నుంచి ధనికుల వరకు కూడా అందరూ వాడుకోదగ్గ దివ్య స్త్రీ పురుష తారతమ్యం లేకుండా లేకుండా అందరూ వాడుకోవచ్చు ఓకే నేను స్టార్టింగ్లో ఓన్లీ ఏజ్ తక్కువ మాత్రం కనిపించడానికి పనిచేస్తుంది అనుకున్నాను బట్ చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి మ్యాక్సిమం అంటే ఈ పెస్టిసైడ్స్ వేసి పెంచినవి కాకుండా బెండకాయలు అనేవి మామూలుగా పల్లెటూర్లలో ఇళ్లలోనే పండిస్తూ ఉంటారు అలా మీకు అవైలబుల్ ఉన్నా లేకపోతే మార్కెట్ నుంచి తెచ్చుకొని కొంచెం సాల్ట్తో వాటిని చేసుకొని ఎందుకంటే డ్రాగా తీసుకుంటున్నాం కాబట్టి కొంచెం ఆర్ షోడా ఉప్పుతో సేపు కడిగేసి ఆ వాటర్ని తీసుకోండి సూపర్గా బోలడని హెల్త్ బెనిఫిట్స్ మీకు మీ శరీరానికి అందుతాయి ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి ఎవరైతే ఎంగా కనిపించాలి బోలడ్ బెనిఫిట్స్ తక్కువ ఖర్చుతో రావాలి అనుకుంటున్నారో ఇంకా అవేర్నెస్ కల్పించే ప్రయత్నం కూడా మేము చేస్తూ ఉంటాం థ్యాంక్ యూ సార్

ప్రపంచం అంతా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు మానసికంగా ధైర్యంగా ఉంటే అంతే వాళ్ళు కొంచెం ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంత మందికో